ఉన్ననాడు, భూమయ్య ఉన్ననాడు, మనవరాల కవితవ్వ, నాకొక్క మనవరాలు, నీ మీద ప్రేమలుండే, నీ మీద భ్రమలు ఉండే, మనవరాలు సల్లబత్తే, తాత అని పిలుస్తదేమో, అమ్మ అని పిలుస్తదేమో, మాకు అన్నం పెడతదా అని.
తాతమ్మ కాశ ఉండే బాల.
సిరికోల సాదినారు, ములకోల పెంచినారు, మనవరాలు లగ్గమవుతే, రెండు మనమల్ల చూస్తా, రెండు మనమల్ల చూస్తా, తాతకు ఆశలుండే, నానమ్మకు ఆశలుండే, రెండు మనమల్ల కూడా తాతకు ఆశ లేదు, అమ్మకు అంతు లేదు. ఈ తాత భూమయ్య, నానమ్మ లింగవ్వ, మనవరాలు కవితవ్వ, 116 వేసి సిరికొండల, సిరికొండల బలగం.
పేరు మీద బాల.
సిరికొండల బలగం అంటే మామిడి పిల్లల ఇళ్ళల మీ పేరు, మామిడోళ్ళ ఇళ్ళల మీ పేరు, అగో శనిగార పొల్ల ఇళ్ళల మీ పేరు, పోషం పిల్లల ఇళ్ళల మీ పేరు, గుగ్గిళ్ళ ఇళ్ళల మీ పేరు, మీ కుమరులది అంతా.
ఆహా. అవు. అవు.
పోషం పిల్లలు, కొత్త పిల్లలు, మామిడి పిల్లలు, మామిడోళ్ళు, మామిడోళ్ళు.
అవు. అవు. మామిడోళ్ళు.
ఆ? శనిగార పొల్లు.
అవు. మనవరాలు కవిత భవనగా తాత పేరు మీద, ఈ పేరు మీద మనకు 101 రూపాయి వేసి.